గత ప్రభుత్వంలో గణేష్ ఉత్సవాలు చేసుకోవాలన్నా అన్ని విఘ్నాలే సృష్టించేవారని, పండగ చేసుకోవాలన్నా, మండపం నిర్మించాలన్నా, మైకు పెట్టాలన్నా సవా లక్ష ఆంక్షలు పెట్టేవారని, అవేవీ లేకుండా స్వేచ్ఛగా వేడుకలు జరుపుకునేందుకు ఏర్పాట్లు చేశామని సీఎం చంద్రబాబు నాయుడు అన్నారు. విజయవాడ నగరంలో విద్యాధరపురంలోని లేబర్ కాలనీలో డూండీ గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన డెబ్బై రెండు అడుగుల కార్యసిద్ధి మహాశక్తి గణపతి మట్టి విగ్రహాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు మాట్లాడుతూ గణేష్ వేడుకలు అందరిలో ఐక్యతాభావాన్ని పెంపొందిస్తాయన్నారు. నాకు వినాయక చవితి అంటే చాలా ఇష్టమని, చిన్నతనంలో ఈ పండుగను బాగా చేసుకునే వాళ్ళమని, ఇక్కడ డూండీ గణేష్ సేవా సమితి నిర్వహించినట్లే మేము ఘనంగా వేడుక జరిపేవాళ్ళమని గుర్తు చేసుకున్నారు. Vijayawada M P Kesineni Sivanath alias Chinni, M L A Bonda Umamaheswararao, రాష్ట్ర Aryavysya corporation chairman Dundi Rakesh, Pattabhiram Nagul Meera, Tirumalesh, Buddha Venkanna, C P Rajasekhar Babu, collector Lakshmisha తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు మనం అందరం కూడా ఒక మంచి కార్యక్రమం, గణేష్ సేవా సమితి, అది కూడా డూండి గణేష్ సేవా సమితి అయితే ఒక బ్రహ్మాండమైన వినాయకుడిని వినూత్నంగా తయారు చేశారు. కమిటీ మెంబర్స్ తొమ్మిది మంది ఉన్నారు. తొమ్మిది మందిని పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఇక్కడికి వచ్చిన మీ అందరికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. మనం అందరం వినాయక చవితి జరుపుకుంటాం. నాకు చిన్నప్పటి నుంచి కూడా వినాయక చవితి జరుపుకోవడం అలవాటు. అలవాటే కాదు, నేను మీ మారిగానే చిన్నప్పుడు వినాయక చవితి అంటే ఒక పెద్ద పండుగ. దానికి ఇప్పుడు ఏదైతే డూండి గణేష్ సేవా సమితి ఎట్లా నిర్వహిస్తున్నారో ఇదే పందాలో మేము కూడా నిర్వహించేవాళ్ళం అని చెప్పి మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు మనందరం కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలంటే మనం చేసే పనికి ఎలాంటి విఘ్నాలు ఉండకూడదనుకుంటే అవన్నీ తొలగించే శక్తి ఒకే ఒక వ్యక్తికి, ఒక శక్తికి, వినాయకుడికి మాత్రమే ఉన్నాయని చెప్పి మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. చిన్న పిల్లలకు బాగా చదువు రావాలంటే పుస్తకాలు తీసుకెళ్ళి వినాయకుడి దగ్గర పెట్టి పూజ చేసి అక్కడి నుంచి పిల్లలు బాగా చదువుకునే పరిస్థితి వస్తుంది. ఈరోజు ఈ యొక్క వినాయకుడికి పూజ చేశాం.